ముందుగా అందరికీ నమస్కారం అండి. ఆల్రెడీ తమ్నైల్ చూసారు కదా, మీకు ఒక అవగాహన వచ్చి ఉంటుంది ఆల్రెడీ. అవునండి, మీరు తమ్నైల్ చూస్తున్నది నేను చెప్తున్నది కూడా వాస్తవం. ఆదిరెడ్డి అనే పర్సన్ గురించి నేను ఇలా వీడియో చేయాల్సి వస్తుందని కూడా నేను ఎప్పుడు అనుకోలే. ఎందుకంటే నేను ఆదిరెడ్డిని ముందు నుంచి కూడా నేను ఫాలో అవుతూ వస్తున్నా. అతనికి వెయ్యి ఫైవ్ థౌజండ్ లోపు ఉన్నప్పుడే, సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడే నేను ఫాలో అవర్ని. అయితే అలాంటి ఆదిరెడ్డి, అంత జెన్యున్గా రివ్యూస్ ఇచ్చే ఆదిరెడ్డి రాను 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 తను జెన్యున్గా ఇవ్వడమే ఈరోజు ఆ స్థాయికి అతను తీసుకొచ్చింది అన్నది మర్చిపోయి తను వేరే కోవలో వెళ్ళిపోతున్నాడు. అలాగని చెప్పేసి అతను ఎవరి దగ్గర డబ్బులు తీసుకుని రివ్యూ చెప్తున్నాడు అని కాదు, కానీ అతను ఒక లాజిక్ పట్టుకొని ఆ లాజిక్ బేస్ చేసుకొని వెళ్ళిపోతున్నాడు. అది లాస్ట్ సీజన్లో వర్కౌట్ అయ్యింది, అదే ఈ సీజన్లో కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి అతను కంప్లీట్గా నేను ప్రతిదీ కూడా అనలైజ్ చేసే నేను ఈ వీడియో చేస్తున్నా. అదేంటన్నది చెప్పే ముందు, ఇలాగే వెళ్తే ఆదిరెడ్డికి ఆదిరెడ్డికే నష్టం జరుగుతుంది. నిజం చెప్తున్నా అండి, ఈ ఆదిరెడ్డి ఇదే ధోరణిలో వెళ్తే ఆదిరెడ్డికే నష్టం జరుగుద్ది. అతనికి డబ్బులు రావచ్చేమో, అన్నీ రావచ్చేమో, కానీ డెఫినెట్గా ఆదిరెడ్డికి చాలా నష్టం జరగబోతుంది. అది ఎందుకు నష్టం జరగబోతుంది, ఎలా జరగబోతుంది అనేది తర్వాత వివరిస్తాను. ఫస్ట్ అసలు ఈ ఆదిరెడ్డి అనే వ్యక్తి ఏం చేస్తున్నాడు రా అంటే దాని గురించి వివరణిస్తాను మీకు. ఆదిరెడ్డి అనే వ్యక్తి భజన చేస్తున్నాడు. కొంతమందికి పర్టికులర్గా భజన చేస్తున్నాడు. ఆ భజన ఎలాంటి భజన అంటే మామూలు భజన కాదు అసలు. చిన్న పాటలాగా చెప్పుంటే దాన్ని భజన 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 ఏ భజన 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 అరే భజన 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 అబ్బో భజన అబ్బబ్బో భజన, ఇలా భజన చేయడం ఎక్కడా చూడలే, నిజంగా ఇలా భజన చేయడం ఎక్కడా చూడలే. భజన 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 భజన, దగ్గిన భజన, తుమ్మిన భజన, నడిచిన భజన, చివరికి ఏడ్చిన భజన, భజన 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 భజన. ఇన్నిసార్లు భజన భజన అని ఎందుకంటున్నా అంటే అంతలా భజన చేస్తున్నాడు అతను. రోజుకు నాలుగైదు వీడియోలు వదులుతున్నాడు. నాలుగైదు వీడియోలు ఒక్కొక్కటి గంట కూడా ఉంటుంది. అలాంటి వీడియోల్లో ఏం చేస్తున్నాడు తెలుసా? ఆ గంటలో ఇరవై నిమిషాలు ఒక పర్సన్ కేటాయించేస్తున్నాడు. పదహారు మంది ఉన్నారు కదా, యావరేజ్ చూసుకుంటే ఎంత వస్తుంది? రెండు మూడు నిమిషాలు వస్తుంది ఒక్కొక్కరికి. అలాంటిది ఇతను ఇరవై నిమిషాలు ఒక వ్యక్తికి కేటాయించేస్తున్నాడు. ఒక పర్సన్ గురించి చెప్తాడు రెండు మొక్కలు, ఆ పర్సన్ తీసుకొస్తాడు ఇందులోకి. ఇంకొక ఇంకో ఇంకో పర్సన్ గురించి చెప్తాడు, అతను ఎవరి గురించి భజన చేయాలనుకుంటాడో ఆ పర్సన్ తీసుకొస్తాడు. అసలు ఆవిడ అసలు ఆడింది లేదు, ఏమి లేదు. ఇప్పుడు మీకు చిన్న హింట్ వచ్చింది కదా, ఆవిడ అన్నాను కదా. ఆ భజన చేసేది, ఇతను భజన చేసేది ఎవరికో కాదు, తనూజ గారికి. అవును, తనూజ గారికి. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఈ ఆదిరెడ్డి అనే పర్సన్ ఎవరికి ఫేవరబుల్గా ఉంటాడో ఆ పర్సనే టైటిల్ గెలుస్తాడు. బాగా అబ్జర్వ్ చేయండి మీరు. ఇతను బాగా అన్ని అన్ని సీజన్స్లో ఇతను రివ్యూ చూడండి. ఇతను ఎవరికైతే ఫేవరబుల్గా మాట్లాడతాడో వాళ్ళకే ట్రోఫీ వస్తుంది. ఇతను రివ్యూస్ అనేది చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. చాలామందిని మౌల్డ్ చేయడం, మ్యానిపులేట్ చేయడం వరకు కూడా వెళ్తుంది ఇతని రివ్యూ రివ్యూ వల్ల. చివరికి చెప్పాలంటే నిన్న కాక మొన్న వెళ్ళిపోయిన బర్నీ గారు కూడా ఇతని రివ్యూస్ వల్లే బయటికి వెళ్ళిపోయాడు. తెలుసా మీకు అది అది ఎలా వెళ్ళిపోయాడు అన్నది తర్వాత చెప్తాను. కానీ ఫస్ట్ ఇతను ఏ విధంగా ఈ తనూజ గారికి భజన చేస్తున్నాడు, ఇతను ఫస్ట్ చెప్పాను కదా నేను ఒక పాయింట్, ఒక లాజిక్ పట్టుకున్నాడు, ఆ లాజిక్ బేస్ చేసుకొని వెళ్తున్నాడు. అది లాస్ట్ సీజన్లో వర్కౌట్ అయింది, ఈ సీజన్లో కూడా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాడు అని చెప్పేసి కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తున్నాడు అని చెప్పేసి అంటున్నానా. అదేంటో తెలుసా, లాస్ట్ సీజన్లో ఇతను రివ్యూ చాలా రివ్యూస్ చేసేటప్పుడు కొన్ని ఇలాగే లాస్ట్ సీజన్లో కూడా నిఖిల్ని ఏమొచ్చి ఆకాశానికి ఎత్తేసేవాడు. ప్రతి వీడియో కూడా నిఖిల్ కోసం చేసేవాడు. అప్పుడు అబ్జర్వ్ చేశాడు, అంటే మనం నిఖిల్ కోసం పాజిటివ్గా వీడియో చేస్తే డెఫినెట్గా మనకు వ్యూస్ వచ్చేస్తాయి. ఇంకా అబ్జర్వ్ చేసి ఇంకా డబ్బు నల్లుకున్నాడు, అది చూశాడు. ఈ సీజన్లో ఎవరిని పట్టుకోవాలి? నిజంగా నేను హోల్ హార్టెడ్గా చెప్తున్నా, ఆదిరెడ్డి అయితే డెఫినెట్గా ఎవరి దగ్గర డబ్బు అయితే తీసుకొని ఉండడు ఉండడు నైంటీ పర్సెంట్ తీసుకొని ఉండడు. ఎంత జపం చేస్తున్నాడంటే డెఫినెట్గా తీ చేస్తున్నందుకు కొంచెం డౌట్ వస్తుంది, బట్ కానీ తీసుకొని ఉండడు. కానీ తను అంటే డబ్బు ఎంత ఎంత ఇస్తారు బాగా అయితే, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఇంతకంటే ఎక్కువ ఇవ్వరు. కానీ ఆదిరెడ్డి ఆహా ఆ లక్షలు ఇప్పుడు చెప్పిన ఫిగర్ ఏదైతే ఉందో అతను ఒకటి రెండు రోజుల్లోనే సంపాదిస్తాడు. సో ఆ లాజిక్ని పట్టుకున్నాడు. ఎవరికైతే మనం జపం చేస్తామో ఆ జపం చేస్తే ఆటోమేటికల్లీ మనకు వ్యూస్ వచ్చేస్తాయి. మనం ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ఆ లాజిక్ పట్టుకున్నాడు. అలాగే నిఖిల్ని లాస్ట్ సీజన్లో విన్నర్ని చేస్తాడు. ఆడు అసలు నిఖిల్ అనే పర్సను మనవాడా కాదా అని చెప్పేసి ఇవన్నీ పక్కన పెట్టేసి మనం సపోర్ట్ చేస్తే చాలు, చూస్తున్నారు కాబట్టి వ్యూస్ వచ్చేస్తున్నాయి కాబట్టి మనోడికి అది అది చాలు. అందుకే చెప్తున్నా ఆదిరెడ్డి, నువ్వు ఎలా దిగజారిపోతే మాకు మాలాంటి వాళ్ళకి ఏమీ అవ్వదు. మా జాబులు చేసుకుంటున్నా, మాకేం ప్రాబ్లం లేదు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్నావే విశాలవంతమైన జీవితాన్ని, ఆ జీవితం పోతుంది. ఎందుకంటే ఇదే కంటిన్యూషన్గా ఒక నాన్ లోకల్ వాళ్ళకి ట్రోఫీలు అందజేస్తారనుకో, మాలాంటి వాళ్ళకి తిక్కరగుద్ది, బ్యాన్ వరకు వెళ్ద్ది. తెలుగు బిగ్ బాస్ షో లేకపోతే నీకు ఫుడ్డే దొరకదు, ఇది పక్కా.
తెలుగు బిగ్ బాస్ అని పెట్టుకొని ఎవడో నాన్ లోకల్ వాళ్ళకి, గొట్టం వాళ్ళకి, లాంగ్వేజ్ రాలేని వాళ్ళకి, నాన్న నాన్న అనుకున్న వాళ్ళకి ఇచ్చేస్తానంటే ఒప్పుకునేది ఎవడు ఒప్పుకుంటాడు? అమ్మాయికి తెలుగు సరిగా రాదు. దా సో ఎవరైనా సరే మనమైనా మనకైనా సరే తమిళ్ మాట్లాడామంటే చాలా ముద్దుగా అనిపిస్తుంది వాళ్ళకి. ఎందుకంటే మనకు మనకు తమిళ్ రాదు కాబట్టి మనం మాట్లాడే తమిళ్ వాళ్ళకి చాలా ముద్దుగా అనిపిస్తుంది. అలాగే వాళ్ళు మాట్లా అమ్మాయికి తెలుగు సరిగా రాదు కాబట్టి ఆ తెలుగు మాట్లాడుతూ ఉంటే కొంచెం ముద్దుగా అనిపిస్తుంది. దాన్ని బేస్ చేసుకొని, ఆ పాజిటివ్నెస్ని బేస్ చేసుకొని, ఆ సీరియల్ బ్యాచ్ని బేస్ చేసుకొని, ఆ సీరియల్ బ్యాచ్కి వాళ్ళకి తెలియదు లోకల్ ఏంటి నాన్ లోకల్ ఎవరు ఏం తెలియదు. వాళ్ళు ఏంటి గేమ్ ఆడుతున్నారా, మనం సీరియల్ సీరియల్లో చూసాం కాబట్టి అమ్మాయికి సపోర్ట్ చేయాలి కాబట్టి చేసేస్తున్నారు. నీకు తెలుసు కదా ఆదిరెడ్డి, నీకే చెప్తున్నా, హెచ్చరిస్తున్నా, నీకు పర్టికులర్గా హెచ్చరిస్తున్నా, నీ ఆలోచన మార్చుకో first of all. As a యూట్యూబర్గా అవన్నీ ఆ యాడ్స్కి ఇవన్నిటికీ కాల్కులేషన్ చేసి చెప్తే, ఆదిరెడ్డికి వచ్చే ఇన్కమ్ చెప్తే బుర్రలు పాడైపోతాయి. రీసెంట్గా ఏదో సంస్థ వాళ్ళు ఒక సర్వే చేశారు. ఆ సర్వేలో యూట్యూబర్స్కి ఎక్కువ అంటే మన ఇండియాలో ఎక్కువ ఎర్న్ చేసేది అని చెప్పేసి ఎనభై కోట్లు డెబ్బై కోట్లు ఉన్న వాళ్ళు కూడా కలుగురు. అందులో ఆ కోవలోకి మన ఆదిరెడ్డి కూడా వస్తాడు, తెలుసా మీకు ఆ విషయం? కంప్లీట్గా ఈ డబ్బులు సంపాదిస్తున్నాను అనే కోవలోకి, అంటే ఇలాగెళ్తే వ్యూస్ వస్తాయనే వెళ్ళిపోతున్నాడు, కానీ తను దిగజారిపోతున్నాడు అనే విషయం అయితే మర్చిపోతున్నాడు. నేను నేను ఎక్కడ తింటున్నాను, ఎవరు ఫుడ్ తింటున్నాను అనే common sense, minimum common sense మర్చిపోతున్నాడు అనమాట. అక్కడ ఫుడ్ తిని ఇక్కడ ఫుడ్ తిని, తెలుగు గడ్డ మీద ఫుడ్ తిని తెలుగు గడ్డ మీద వాళ్ళకి సపోర్ట్ చేయకుండా ఎవరెవరికో సపోర్ట్ చేస్తున్నాడు. అదే ఆదిరెడ్డి నన్ను అడుగుతున్నా, అసలు తనూజ అనే పర్సన్ ఎందులో గ్రేట్ నాకు అర్థం కావట్లే. ఏమైనా టాస్క్లు గొప్ప టాస్క్లు ఆడిందంట ఏమీ లేదు. ఎంతసేపు అరవడం ఏడవడం అరవడం ఏడవడం, ఈ పెద్ద కెప్టెన్సీలోనే ఎక్కడ అయింది కూడా లేదు. తనకంటే తోపులాగా ఆడి అసలు ఆ పర్సన్ లేకపోతే సీజనే బొక్కరానే విధంగా ఆడుతున్న ఇమ్మాన్యుయల్ కనబడట్లే ఆదిరెడ్డికి. తనూజ మాత్రం భలే కనబడుతుంది అనమాట. మరలా సుమన్ శెట్టిని కూడా ఆదిరెడ్డి ఏమంటాడంటే, లైట్ వర్షన్, అతను అంత హ్యుమానిటీ చూపిస్తున్నాడు, అతను ఒరిజినాలిటీ నిజం జెన్యూన్గా ఇష్టపడుతున్నాడు అతన్ని, అతన్ని మాత్రం అరే ఈ వారం కాకపోతే నెక్స్ట్ వారం వెళ్ళిపోతాడు, సింపుల్గా మాట్లాడేస్తున్నాడు.
సింపుల్ తీసేస్తున్నాడు అనమాట. ఆ పర్సన్ ఫస్ట్ నుంచి లైట్ తీసుకుంటూనే వచ్చాడు. నేను కూడా లైట్ తీసుకున్నా, తప్పులేదు. కానీ తర్వాత అతనికి గ్రాఫ్ పెరుగుతుంది. ఆ గ్రాఫ్ చూసైనా సరే కనీసం సుమన్ శెట్టి ఇలాగే ఆడితే టాప్ ఫైవ్లో ఉంటాడని అనట్లా. బాగా అయితే ఇంకొక వారం రెండు వారాలు అంటున్నాడు. ఇలా అతన్ని అండర్ ఎస్టిమేట్ చేస్తున్నాడు కంప్లీట్గా. అతను పెట్టుకున్న ఫోకస్ మొత్తం పెట్టుకున్నది ఏంట్రా అంటే తనుజని లేపాలి. తనుజని లేపితే మనకు వ్యూస్ వస్తాయి, సీరియల్ బ్యాచ్ చూస్తారు కదా. ఆదిరెడ్డి చెప్తున్నా, నీకే చెప్తున్నా, చదువుకున్నాడు ఎవడో కూడా ఇలా నాన్ లోకల్ వాళ్ళకి సపోర్ట్ చేయడు. అదేంట్రా బాగా ఆడితే బాగా ఆడిన వాళ్ళకి సపోర్ట్ చేయాలి కానీ లోకల్ ఏంటి నాన్ లోకల్ ఏంటి అని అంటున్నావా? చెప్తున్నా, నాన్ లోకల్ ఏంటి లోకల్ ఏంటి అంటే ఆదిరెడ్డి అక్కడికి వెళ్తే మనం మనకి ఎవరికైనా సరే ఎవరికైనా మన తెలుగు వాళ్ళకి ఎవరికైనా ఎక్కడైనా బిగ్ బాస్లో అవకాశాలు ఇస్తున్నారా? కానీ ఎవ్వరికి ఇవ్వలేని అవకాశాలు మన బిగ్ బాస్లో, మన తెలుగు బిగ్ బాస్లో అవకాశాలు ఇస్తున్నారు. ఎవడైనా మన తెలుగుడే ఎవడైనా ఎక్కడైనా వేరే బిగ్ బాస్లో ట్రోఫీ అందుకున్న వాళ్ళు చూసామా? అసలు అవకాశాలే ఇవ్వట్లేదు మన తెలుగు వాళ్ళకి. అలాంటిది మనం అవకాశం ఇవ్వడమే, ఒక కంటెస్టెంట్గా అవకాశం ఇవ్వడమే ఎక్కువ మనం. అలాంటిది ట్రోఫీ ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్? సింపుల్గా అడుగుతున్నా ఆదిరెడ్డి, ఇప్పుడు మీ ఊర్లో నేను చాలా మంచివాడిని అనుకో నీ దృష్టిలో, నీ మీ ఊరికి వస్తా, మీ ఊర్లో వార్డు మెంబర్గా అయినా సరే నాకు అవకాశం ఇస్తావా? వార్డు మెంబర్ సర్పంచ్గా, సర్పంచ్ పరిధిలో ఒక వార్డు మెంబర్ అవకాశం ఇస్తావా? నేను మంచోడిని అయితే నాకు ఉపాధి కల్పిస్తావా, డబ్బులు ఇస్తావు, ఏదైనా చేస్తావు, ఒక మనిషిగా బ్రతకడానికి సలహాలు ఇస్తావు, అంతే కదా. అలాగే వాళ్ళు మంచోళ్ళు అయితే వాళ్ళని యాజ్ ఏ కంటెస్టెంట్గా గౌరవం ఇస్తాం, కొంచెం టాప్ ఫైవ్లో ఉండేటట్లు ఒక గౌరవాన్ని ఇస్తాం, అంతేగాని ట్రోఫీ ఇవ్వడం అనేది మీ ఊరికి నన్ను సర్పంచ్ని చేసినట్లు అవుద్ది. మీ ఊరికి వార్డు మెంబర్ ఇవ్వడం పక్కన పెట్టు, వార్డు మెంబర్ అనేది మ్యాండేటరీ, అదే పెద్ద విషయం కాకపోవచ్చు. మీ ఊరికి నేను నన్ను మంచోడిని అని చెప్పి సర్పంచ్ని చేసినట్లు ఉంటుంది. ఏ బొక్క తెలియదు మీ ఊరి గురించి నాకు. మీ ఊరు వాళ్ళందరినీ కూడా కించపరిచినట్లు ఉంటుంది తెలుసా? వార్డు మెంబరే ఇవ్వం మన ఊర్లో, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు లోకల్ నాన్ లోకల్ చూస్తాము. అలాంటిది ఒక రెండు రాష్ట్రాలకి అతిపెద్ద షో బిగ్ బాస్ షో, అలాంటి షోలోని కిరీటాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తాం. వాళ్ళ రాష్ట్రానికి మనకి మనల్ని ఎవరినైనా సరే సీఎం అని చేస్తారా? ఇదే అలాంటిదే ఒక నాన్ లోకల్ పర్సన్ తీసుకొచ్చి మన రాష్ట్రానికి సీఎం చేసుకున్నట్లే ఉంటుంది. చదువుకున్నావు కదా, నాలెడ్జ్ ఉంది కదా, అస్సలు ఫస్ట్ ప్రతి ఒక్క పర్సన్కి ఉండాల్సింది ఏంటి? ఫస్ట్ నానే భావన ఉండాలి. తర్వాత మా ఊరు, మా గ్రామం, మా జిల్లా, మా రాష్ట్రం, మా దేశం అని ఉండాలి. అవునా కదా? అలాగే నీకు కూడా ఉండాలి. డబ్బు ఎలాగొస్తుందరా, ఎలాగైతే నేంటి డబ్బు వస్తుంది కదా, తెలుగు తెలుగు బిగ్ బాస్ షోలో వచ్చే వ్యూస్ని బేస్ చేసుకొని డబ్బులు తింటున్నావు, ఆ ఫుడ్ తింటున్నావా? అర్థమవుతుందా? తెలుగు వాళ్ళని సపోర్ట్ చేయి. ఏదైనా మన రాష్ట్రం వాళ్ళు పక్క రాష్ట్రానికి వెళ్ళారంటే అక్కడికి వెళ్తే ఉపాధి కోసం వెళ్తారు అక్కడ, అంతేగాని అక్కడికి వెళ్ళి ఎండీలు అయిపోరు. బాగా అయితే సీఈఓలు అవుతారు. అది గూగుల్ సో వీళ్ళు సుందర్ పిచాయ్ వీళ్ళందరూ కూడా సీఈఓల వరకు వెళ్తారు, కానీ ఓనర్స్ అయిపోరు దానికి. అర్థమవుతుందా? కిరీటం తీసుకోవడం అంటే మెయిన్ పొజిషన్కి వెళ్ళడం. అలాంటి పొజిషన్నే నువ్వు ఇచ్చేటట్లు చేస్తున్నావు. మన దాంట్లో ఉన్న స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ వెళ్ళిపోయేటట్లు చేస్తున్నావు. భరణి ఎంత గొప్ప కంటెస్టెంట్, ఎంత స్ట్రాంగ్ కంటెస్టెంట్. ఏంది నీ అసలు నీ వ్యూస్ కోసం ఎంతకైనా దిగజారిపోతావా ఆదిరెడ్డి? అది ఎంతవరకు కరెక్ట్? మన వాళ్ళకి అన్యాయం చేస్తున్నావు. మన మన ఫుడ్ తిని, మన తెలుగు వాళ్ళ ఫుడ్ తిని మన వాళ్ళకి అన్యాయం చేస్తున్నావు నువ్వు సింపుల్గా చెప్పాలంటే. ఇంకా ఇన్ని లాజిక్లు చెప్పిన తర్వాత, ఇన్ని పాయింట్ చెప్పిన తర్వాత కూడా నీ ధోరణి ఇలాగే ఉంటే ఆదిరెడ్డి చెప్తున్నా, డెఫినెట్గా నీకు ఈ పుట్టగతులు ఉండవు అనమాట చెప్తున్నా. ఎందుకంటే ఏదో సామెత ఉంటుంది కదా, తిన్నింటి వాసాలకు ఏదో సంత నాకు సరిగ్గా తెలియదు కావచ్చు, తెలియదు కానీ తిన్నింటి వాసాలు ఎప్పుడూ లెక్క పెట్టకూడదట. ఇక్కడ తిని, ఇక్కడ ఫుడ్ తిని, ఇక్కడ వచ్చే డబ్బులు తిని తెలుగు బిగ్ బాస్ తెలుగు వాళ్ళకి సపోర్ట్ చేయకుండా తెలుగు కూడా సరే కనీసం వైల్డ్ కార్డ్స్ ముగ్గురు వచ్చారు. ఎవరు? నాన్ లోకల్ వాళ్ళు. వాడికి ఎవడికి ఆ గౌరవం అనేవాడికి తెలుగు మాట్లాడడమే రాదు. ఆడ మాట్లాడడం నేర్చుకోవడానికి వచ్చినట్లు ఉన్నాడు. ఆ నిఖిల్ వాడికి అతనికి రాదు. వాళ్ళకి అవకాశం ఇవ్వడమే ఎక్కువ. కనీసం ఎంతమందికి ఎందుకు, మన తెలుగు వాళ్ళకి ఎక్కువ ఇవ్వాలి కదా అని చెప్పేసి కూడా ఒక వీడియో చేయలేకపోయావు నువ్వు. ఇప్పుడు వచ్చి వాళ్ళు విమర్శించింది కూడా లేదు నువ్వు. ఎంతసేపు నీకంటే వాళ్ళు సీరియల్ బ్యాచ్ కాబట్టి సీరియల్ చూసే వాళ్ళు ఎక్కువ మంది చూసా వాళ్ళ కోసం వీడియోలు చేసుకోవచ్చని నీ ఆలోచన. ఆదిరెడ్డి నీకు ఎందుకు నీకు హాని జరుగుతుందని చెప్పేసి ఒక పాయింట్ ముందులో చెప్పాను చూడు. ఎందుకు హాని జరుగుతుందో తెలుసా ఆదిరెడ్డి? గుర్తుపెట్టుకో, ఈ పాయింట్ గుర్తుపెట్టుకో ఆదిరెడ్డి. ఈ వీడియో నీ వరకు వస్తే మాత్రం ఈ పాయింట్ గుర్తుపెట్టుకో. నీకు హాని ఎందుకు జరగబోతుందంటే, ఈ సీజన్ కూడా ఒక నాన్ లోకల్ పర్సన్ తీసుకొచ్చి నువ్వు కానీ ఈ టైటిల్ వెళ్ళేటట్లు చేసావే అనుకో, నెక్స్ట్ సీజన్ నుంచి తెలుగు బిగ్ బాస్ అనేది బ్యాన్ చేయడం పక్కా.
మా నాలాంటోళ్ళు ఒక వంద తయారైతే బ్యాన్ అయిపోద్ది. ఆ విషయం తెలుసా ఆదిరెడ్డి? అన్నీ తగ్గించి నాలాంటి వాళ్ళు, నానే భావం ఉన్న వాళ్ళు వంద మంది రెడీ అయితే చాలు, ఎక్కువ మంది అవసరంలా. అవును కదా? అప్పుడు నువ్వు ఎక్కడ తమ తమిళ బిగ్ బాస్ రివీల్ చేసుకుంటావా? అందుకే చెప్తాను నీకే హానికరం అని. నాలో కూడా నా లోకల్ తీసుకొచ్చి నువ్వు అందలం ఎక్కిస్తా ఉంటే ఎవడు చూస్తూ ఊరుకోడు. ట్రోఫీలు ఇచ్చేటట్లు నువ్వు కంప్లీట్గా మ్యానిపులేట్ చేసేస్తున్నావు. వీడు ఎలిమినేట్ అవుతాడు అనుకోసరికి వాళ్ళని వేరే వాళ్ళని అయ్యేటట్లు చేసేస్తావు. ఆల్రెడీ నీ అంటే నీ మీద నాకు నెగిటివ్ కాదు, నా బాధ అంతా మన అనే భావం నీకు లేదు అనేదే నేను తెలియజెప్పాలని అనుకుంటున్నా. నువ్వు కానీ మార్చుకోకపోతే నీకు ఎవరెవరైతే ఒత్తాసు పలుకుతూ నీలాగే వీడియోలు అంటే వ్యూస్ కోసం వీడియో చేస్తున్నారో వాళ్ళకందరికీ కూడా పొచ్చలు పగిలిపోయేటట్లు వీడియోలు చేస్తా చెప్తున్నా. ఈ వీడియో డెఫినెట్గా దయచేసి ఆదిరెడ్డి చూసేటట్లు చూడండి. అలాగే ఆదిరెడ్డి చేసే వీడియోస్లోకి వెళ్ళి ఒకసారి కామెంట్ చేయండి, ప్రశాంత్ వంక అనే ఒక పర్సన్ మిమ్మల్ని ఇలా ప్రశ్నిస్తున్నాడు, దానికి రీజన్ చెప్పండి అని చెప్పేసి దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా నేను అడుగుతున్నాను. నేను మాట్లాడే మాటలో జెన్యూనిటీ ఉంది, నిజం అంటే నిజంగా అన్యాయం జరుగుతుంది మన తెలుగు వాళ్ళకని మీరు భావిస్తే, మన అనే భావన అనేది లేకపోతే వేస్ట్ అండి చెప్తున్నా. ప్రతి ఒక్కరికి కూడా నా నేను ఉన్న ఊరు గురించి నేను ఫస్ట్ ఆలోచిస్తా, తర్వాత నా జిల్లా గురించి ఆలోచిస్తా, నా రాష్ట్రం గురించి ఆలోచిస్తా, అప్పుడు నా దేశం కోసం ఆలోచిస్తా. ఇది నాకు ఇదేమీ లేదు అంటే ఆడికి ఏమీ తెలియదు అని అర్థం. అర్థమవుతుందా? మీరు దయచేసి ఆదిరెడ్డి వీడియోస్లోకి వెళ్ళి కామెంట్ చేయండి, ప్రశాంత్ వంక అనే వ్యక్తి నిన్ను ఇలా ప్రశ్నిస్తున్నాడు, దానికి ఫస్ట్ ఆన్సర్ చేయి. నువ్వు చూస్తూ చూస్తూ మేము మన తెలుగు వాళ్ళు మన తెలుగు వాళ్ళకి అన్యాయం చేస్తున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇమ్మాన్యుయల్ అనే పర్సన్ అసలు ట్రోఫీని అందుకోవడానికి సరైన మెటీరియల్, అలాంటి పర్సన్కి అన్యాయం చేస్తున్నాడు. అసలు ఇమ్మాన్యుయల్ అసలు కనీసం టాపిక్గా తీసుకురాకుండా ఎంతసేపు తనూజ భజన చేస్తున్నాడు. కనీసం తనూజ, కనీసం ఆ రీతు చౌదరి ఏదో గేమ్, ఏదో ఫేకో, ఏదో లవ్ ఏదో పెట్టుకొని ఆవిడ ఆ అమ్మాయి చూపించిన ఎఫర్ట్స్ కూడా పెట్టట్లేదు. అమ్మాయి భయపడిపోతుంది ఆ రీతు చౌదరిని చూస్తే. అలాంటి తనూజ కోసం, నీ వ్యూస్ కోసం తనూజను లేపుతావు. ఆ సీరియల్ చూసే వాళ్ళందరినీ నువ్వు నమ్ముకొని, ఆ సీరియల్ చూసే వాళ్ళు పాపం వాళ్ళు ఏంటి వాళ్ళకి తెలీదు, లోకల్ వాళ్ళు ఏంటి నాన్ లోకల్ వాళ్ళు ఏంటి నీకు తెలీదా ఆదిరెడ్డి?